అమ్మ చెప్పిన ఒక చిన్ని కథ. ఈరోజు కథ జీవిత సత్యం. ఒక ఊరిలో రంగయ్య, రంగమ్మ అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. ఇద్దరికీ పెంపుడు జంతువులంటే చాలా ఇష్టం. ఊరిలో ఏమైనా తగాదాలు వస్తే వీరే తీర్చేవారు. ఊరికి పెద్దగా వ్యవహరించేవారు. రంగయ్య ఒక్క కోడి పుంజును పిస్తా బాదం పప్పు పెట్టి పెంచేవాడు. భార్య చెప్పినా వినేవాడు కాదు. ఒకరోజు ఇంటికి పిల్లి వచ్చింది. దాన్ని కూడా చేరదీసి పెంచాడు. అయితే ఈ కోడిని ఎలాగైనా సేమియా ఉప్మాలా లాగించేయాలని ఆ పిల్లి ఎదురు చూస్తూ ఉండేది. ఈ విషయం గమనించిన రంగయ్యని భార్య, ఈ పిల్లిని వదిలేయండి, లేదంటే కోడిని చంపేస్తుందని హెచ్చరించింది. రంగయ్య భార్య మాట వినకుండా అశ్రద్ధ చేశాడు. ఒకరోజు పిచ్చుకొకటి అక్కడికి వచ్చి రంగమ్మ వేసిన మేతను తింటుంటే పిల్లి ఆ పిచ్చుక మీద పడి కొరకడంతో పిచ్చుక చచ్చిపోయింది. రంగయ్య అది చూసి చనిపోయిన పిచ్చుకను తీసి అవతల పాడేశాడు. పిచ్చుక చనిపోవడంతో భార్య బెంగ పెట్టుకుని కూర్చుంది. రంగయ్య చూసి, ఎందుకే అలా దిగులుగా కూర్చున్నావు, ఏమైంది అనగానే, నా పిచ్చుకకి నేను రోజూ ధాన్యం వేసి పెంచుకుంటున్నాను, దాన్ని పనికిమాలిన పిల్లి కొరికి చంపింది అంది. దానికి రంగయ్య నవ్వి, ఒసే పిచ్చి మొఖమా, పుట్టిన ప్రతి జీవి ఏదో ఒక రోజు చచ్చిపోవాల్సిందే, ఎవ్వరూ శాశ్వతంగా ఉండరు, దీనికి ఎందుకు ఏడుస్తున్నావు అనగానే రంగమ్మకి మండిపోయింది. మనసులో ఏదో ఒక రోజు ఆ పిల్లి సంగతి చూడకపోను అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆ మరునాడు ఎంతో ప్రేమగా జీడిపప్పు బాదం పప్పు వేసి కోడిని పెంచుతుంటే దిట్టంగా పెరిగిన కోడిని తినేయాలని కూర్చున్న పిల్లి రంగయ్య చూస్తుండగానే ఒక్కసారిగా కోడి మెడను కొరికింది. అది చూసిన రంగయ్య కోపంతో చేతిలో ఉన్న దుడ్డుకర్రను తీసుకుని పిల్లి మీదకి విసిరాడు. అది కాస్త గురి తప్పి కొన ఊపిరితో ఉన్న కోడికి తగలగా ఆ దెబ్బకు కోడి చచ్చింది. ఇక చూడండి, రంగయ్య ఒకటే ఏడుపు, ఎంతో ప్రేమగా పెంచుకున్న నా కోడి ఆ పిల్లి కొరికి చంపేసింది, అయ్యో కుర్రో మొర్రో అంటూ దీర్ఘాలు తీస్తుంటే లోపల ఎక్కడో ఉన్న భార్య విని ఏం జరిగింది అని ఆ దీర్ఘాలు ఏంటి అనుకుంటూ అక్కడికి వచ్చింది. రంగయ్య ఏడుస్తూ, చూడవే నా కోడిని ఆ దిక్కుమాల పిల్లి చంపేసింది అనగానే రంగమ్మ పకపకా నవ్వింది. నవ్వి, పోనివ్వండి, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు, నిన్న పిచ్చుకు చచ్చిపోతే ఏడవలేదే అంటూ మనసులో సంతోషంతో పైకి కొంచెం బాధగా అడిగింది. అప్పుడు రంగయ్య, ఆ పిచ్చుక నాదా, అందుకే ఏడవలేదు. ఈ కోడికి ప్రేమగా ప్రతిరోజు జీడిపప్పులు పకోడీలు పెట్టి చాలా ప్రేమగా పెంచుకున్నాను. ఈ పిల్లి దాన్ని కాస్త పొట్టను పెట్టుకుంది. రంగమ్మ పగలబడి నవ్వి, మామ, ఇది నాది అనుకుంటే ఏడుపే. కష్టం సుఖంతో సంబంధం లేకుండా జీవితం హాయిగా సాగుతుంది. మీరు చెప్పినట్టు ఎవ్వరూ శాశ్వతం కాదు. ఇది ఆచరణలో ఉండాలి. మాటల దగ్గరే ఆగిపోకూడదు. మాటల దగ్గరే ఆగిపోవడం వల్లనే ఈ ఏడుపు వస్తుంది. కాబట్టి దేని మీద అతిగా ప్రేమను పెంచుకోవద్దు. మనం దేన్నైనా పెంచుతున్నాం, ఏదైనా పెడుతున్నాం అంటే అది రుణం.
రుణానుబంధం మాత్రమే. రుణం తీరగానే ఎవరితో ఎవరికి సంబంధం ఉండదు. ఎక్కడి నుంచి వస్తే ఎక్కడికి వెళ్ళిపోవాల్సిందే. అది జీవిత సత్యం, జీవిత పరమార్థం అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. రంగయ్య ఏడుపు ఆపి, నిజమే కదా, ఎందుకు ఈ ప్రేమను పెంచి బాధపడ్డం కంటే మిగిలేది ఏముంది అనుకుంటూ ఎప్పటిలాగానే తన పనిలో తాను నిమగ్నమైపోయాడు. ఇలాంటి మరిన్ని తీయటి అమ్మ చెప్పిన కథల కోసం subscribe my YouTube channel.